Hello friends, welcome to Nimmi Tech. ఈరోజు యాక్చువల్గా అందరికీ సాడ్ న్యూస్ అనే చెప్పాలి. చాలామంది మొబైల్స్లో యూట్యూబ్ చేస్తూ ఉంటారు కదా, మొబైల్ వాడుతూ. పాపం వాళ్ళకి ఒక చేదు అనుభవం. ఎందుకంటే 1K subscribers వచ్చేంత వరకు కూడా లైవ్ చేసేదానికి లేదు అని చెప్పి ఒక ఆర్డర్ పాస్ చేశారు. మీరు ఇంకా మొబైల్లో ఎవరైతే చేస్తున్నారో లైవ్ వాళ్ళందరూ కూడా 1K subscriber reach అయిన తర్వాతే మీరు ఎలిజిబుల్ అవుతారు. మోస్ట్లీ ఇది యూట్యూబ్ చాలా కోట్ల ఛానల్స్ ఇలా ట్రై చేస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి కొంచెం కష్టమవుతుంది. Rules day by day strict చేస్తూ ఉన్నారు. ఇక రాబోయే రోజుల్లో కూడా 4000 సబ్స్క్రైబర్స్, 10,000 వాచ్ అవర్స్ కూడా పెట్టనున్నారు. ఈ విధంగా rules day by day strict చేస్తూ పోతే వాళ్ళు కొంచెం మినిమైజ్ చేయొచ్చు అని వాళ్ళు నమ్ముతూ ఈ విధంగా day by day rules strict చేస్తూ ఉన్నారు. ఇంకా 4000 అవర్స్, 4000 సబ్స్క్రైబర్స్, 10,000 అవర్స్ వచ్చినా కూడా మన వాళ్ళ ప్రయత్నం అనేది ఉంటుందన్నమాట. కాకపోతే ఇంత హెవీగా వాళ్ళు యూట్యూబ్ వీడియోస్ చేయరు కాబట్టి వాళ్ళు ఈ విధంగా డెసిషన్ తీసుకున్నట్లుంది. సో ఈరోజు మార్నింగ్ మన సబ్స్క్రైబర్స్ ఒకరిద్దరు కూడా కాల్ చేసి, అక్క ఏంటక్క ఇలా అయిపోతుంది అంటే, ఇంకేం చేద్దాం, ఈ రూల్ ఇలా వచ్చింది, ఇంకా మీరు ట్రై చేయండి 1K subscriber కోసం అని. తర్వాత నేను నా వర్షన్ ఏంటంటే, మోస్ట్లీ చాలామంది లైవ్ చేసి సబ్ టు సబ్ అని చెప్పడం, తర్వాత బెల్ మా ఇంటి గంట కొట్టండి అని చెప్పడం, ఇలా ఎక్కువైపోతుంది. అలా ఎక్కడ అవుతుంది, లైవ్లోకి వెళ్ళి వేరే వాళ్ళు ఒకళ్ళ లైవ్లోకి ఒకళ్ళు వెళ్ళి వాళ్ళని వీళ్ళు సబ్ చేసుకోవడం, వీళ్ళు వాళ్ళని సబ్ చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా ఎక్కువైపోతుంది. సో ఇవన్నీ కూడా ఖండించడానికే యూట్యూబ్ ఇలా చేసిందేమో అనిపిస్తుంది. ఎలాగైతేనేమి మొత్తానికి మనకు కొత్త యూట్యూబర్స్కి మంచి దెబ్బ అని చెప్పచ్చు. ఎందుకంటే నాకు తెలిసి ఒక 1000 సబ్స్క్రైబర్స్ రావాలంటే చాలా కష్టం. ఒకవేళ వచ్చినా కూడా 4000 వాచ్ అవర్స్ అనేది చాలా కష్టం అనిపిస్తుంది. నా పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే 4000 అవర్స్ అనేది కష్టం, సబ్స్క్రైబర్స్ అనేది ఈజీగా వస్తారనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక మీకు ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారో ఏంటో, మీరు 1000 ఇప్పుడు మీ టార్గెట్, మీ ఎయిమ్ అంతా కూడా 1000 సబ్స్క్రైబర్స్ని రీచ్ అవ్వడమే. ఆ రీచ్ అయిన తర్వాత ఇంకా మీరు ఆ లైవ్తో మీ వాచ్ టైం అనేది పెంచుకోవాలి. ఇక ఏం చేయలేం, యూట్యూబ్ రూల్ వచ్చేసింది కాబట్టి. సో మీ అందరికీ ఒక చేదు వార్తనే చెప్పాలి. Okay friends, best of luck అందరికీ, కొత్త యూట్యూబర్స్ అందరికీ కూడా మీరు త్వరలో 1000 సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వాలని కోరుకుంటూ best of luck for new update. Thank you friends, thank you so much.